Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించాలి అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు ఎలక్ట్రికల్ వస్తువులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే LCD bulb, switch boards, sockets ఇలాంటివి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. మీరెంత ఫాస్ట్గా ప్యాకింగ్ చేస్తే మీకు శాలరీ అంత ఎక్కువ వస్తుంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 16కు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో డ్యామేజ్ అనేది చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి తిరిగి పంపాలి. కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది. జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.